జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రిన్స్ mahesh babu దర్శకుడు rajamouli సినిమా మీద ఇప్పుడు హాలీవుడ్ కూడా కన్నేసింది. RRR తర్వాత rajamouli క్రేజ్ సరిహద్దులు దాటింది. ఆస్కార్ జెండా మీద మన చిత్ర పరిశ్రమ కీర్తి పతాకాన్ని రెపరెపలాడించారాయన. గోల్డెన్ గ్లోబ్ వేదిక పైన మన సినిమాల గురించి చెప్పుకునేలా చేశారు. అలాంటి rajamouli నెక్స్ట్ ప్రాజెక్ట్ మీద వరల్డ్ మీడియా సైతం కన్నేసింది. ఇక ఇండియాలో ఈ చిత్రం మీద భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ మధ్య విజయేంద్ర ప్రసాద్ కూడా ఒక క్రేజీ అప్డేట్ కూడా ఇచ్చారు. ఆల్రెడీ స్క్రిప్ట్ పూర్తయిందని విజయేంద్ర ప్రసాద్ చెప్పుకొచ్చారు. కీరవాణితో మ్యూజిక్ సిట్టింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఇక mahesh babu షూటింగ్కు సిద్ధమయ్యారు. మార్చి నెలలో సెట్ మీదకు వెళ్లే అవకాశం ఉంది ఈ సినిమా. అయితే ఇంతలోపే ఇతర కాస్టింగ్ గురించి చర్చలు జరుగుతున్నాయి. ఈ చిత్రంలో నాగార్జున కూడా ఓ పాత్రలో కనిపించబోతున్నారనే వార్త ఇప్పుడు దేశవ్యాప్తంగా చిత్రసీమలో ఓ చర్చకు కారణమవుతోంది. కొన్ని మీడియాలో కూడా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. కింగ్ నాగార్జున rajamouli ఫ్యామిలీకి మంచి సంబంధాలు ఉన్నాయి. రాజన్న సినిమా టైంలో ఓ యాక్షన్ బ్లాక్కు rajamouli కూడా డైరెక్షన్ చేశారు. నాగార్జున అంటే బాలీవుడ్ ప్రేక్షకులకు కూడా ఇష్టం. ఇటీవల బ్రహ్మస్త్ర సినిమాలో మంచి రోల్ కూడా చేశారు. అక్కడ ఆయన్ని అభిమానిస్తారు చాలామంది. అందుకే నాగార్జున అయితే ఆ పాత్రకు ఇటు నార్త్లో సౌత్లో కూడా క్రేజ్ ఉంటుందని దర్శకుడు భావిస్తున్నారట. చూస్తుంటే rajamouli ప్రాజెక్టులో అన్ని భాషలకు చెందిన స్టార్లు కనిపించేలా ఉన్నారు. సౌత్, నార్త్, బాలీవుడ్, టాలీవుడ్ అన్న తేడా లేదు. అందరినీ ఈ ప్రాజెక్టులో తీసుకునేలా ఉన్నారు rajamouli. ఆయన సినిమాలో నటించేందుకు ప్రతి ఒక్కరూ ఒకే అంటున్నారు. డేట్స్ కూడా మీరు ఎప్పుడంటే అప్పుడు అంటూ ఉన్నారట. ఇటీవలే mahesh babu 29వ సినిమా కోసం విదేశాలకు కూడా వెళ్లారు. ఆదివారమే వచ్చారు ఆయన. మార్చిలో ఈ సినిమా పట్టలెక్కబోతోంది. మహేష్ బాబుకు ఇది 29వ సినిమా కాబట్టి దీనికి SSMB 29 అనే వర్కింగ్ టైటిల్ కూడా పెట్టారు. ఈ సినిమా ఆఫ్రికన్ జంగిల్ నుంచి యాక్షన్ అడ్వెంచర్ కాబోతుందని తెలుస్తోంది. ఇక కొన్ని వార్తలు కూడా నెట్టింట వైరల్ అవుతూ ఉన్నాయి. mahesh babu లుక్ అస్సలు బయటకు రివీల్ కాకుండా చాలా జాగ్రత్తగా షూటింగ్ చేయాలని కూడా దర్శకుడు భావిస్తూ ఉన్నారట. ఈ సినిమాను విదేశాల్లో చాలా వరకు ఎక్కువ భాగం షూటింగ్ చేయబోతున్నారు. భారీ బడ్జెట్తో ఈ సినిమాని ప్లాన్ చేస్తూ ఉన్నారు. బాహుబలి సినిమాకు రెండింతల బడ్జెట్ ఉండబోతోంది. 1000 కోట్ల బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మించబోతున్నారు. పాన్ వరల్డ్గా తెరకెక్కించబోతున్నారు ఈ సినిమా. హాలీవుడ్ సాంకేతిక నిపుణులు కూడా ఇందులో భాగస్వామ్యం అవబోతున్నారు. ఇక ఈ సినిమాకి సంబంధించి 15 రోజుల్లో అన్ని వర్క్లు కూడా పూర్తి చేసుకుని సెట్స్ మీదకు తీసుకువెళ్ళబోతున్నారట.